శెట్టి నాగేంద్ర గారు మాట్లాడారు. పసుపులేటి సురేష్ గారు, గుడ్ మార్నింగ్ సార్. ఏంటి, నేను జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ని మనం చూసాం. సో వాస్తవాలు అయితే ఇలా ఉన్నాయి. ఆయన రాసినటువంటి లేఖకి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలకి చాలా తేడా ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఇప్పుడు ఎందుకు ఈ అంశాన్ని లేవనెత్తారు? సో మీరు కూడా మంచి దైవభక్తులు, అలాగే ఆధ్యాత్మికత అంటే మీకు కూడా ఇష్టం. సో వాస్తవాలు మాట్లాడుకుందాం, రియాక్ట్ అవ్వండి సురేష్ గారు.
సార్, ముందుగా మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. Prime9 TV వీక్షకులందరికీ కూడా శుభోదయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన వెంటనే ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి, మా అన్నగారు తాతంశెట్టి నాగేంద్ర అన్న గారికి ఉలికిపాటు ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు. దీంట్లో ఏం తప్పు ఉంది, ఎందుకు, ఏమి? సార్, లోతుగా మీరు ఇందాక చెప్పినటువంటి ఇంట్రోని మా సోదరులు ఇద్దరు అభినందించారు, కానీ నేనైతే దయచేసి ఏమనుకోకండి, దాన్ని నేను వ్యతిరేకిస్తున్నా. ఇప్పుడు ఏమంటున్నానంటే
అంతే, మీరు అభినందిస్తే ఆశ్చర్యపడాలి కానీ అభినందించకపోతే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
పెద్దిరెడ్డి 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 రవికిరణ్ గారు, మా తాతంశెట్టి నాగేంద్ర అన్న గారు ఇద్దరు చెప్పినట్టు గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడా లేని హిందుత్వంపై దాడి జరిగింది, దేవాలయాలపైన దాడి జరిగింది, ఆధ్యాత్మికతను పరిరక్షించలేదు, హిందూ ధర్మాన్ని పరిరక్షించలేదు అంటున్నారు.
చెప్పండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది ఒక రికార్డు, 151 స్థానాలు. ఆ రికార్డుని వీళ్ళు చెరపలేరు, వీళ్ళు దాన్ని అందుకోలేరు కూడా.
అంతే.
మరి వీళ్ళిద్దరు ఇప్పుడు చెప్పినటువంటి నా తర్వాత మాట్లాడబోయేటువంటి సజ్జా అజయ్ గారు కూడా ఇంకా మా మీద ఇదే రకమైనటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చుతారని నేను అనుకుంటున్నా.
ఎస్.
కానీ నేను ఇప్పుడు వాస్తవాలను అయితే మనం తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో దాదాపు 270 పైచిలుకు అతి పురాతన ఆలయాలు ఏవైతే శిథిలావస్థకు చేరుకున్నాయో ఆ ఆలయాలన్నింటినీ కూడా పునరుద్ధరణ చేసి జీర్ణోద్ధరణ కార్యక్రమాలు చేసి వాటన్నిటిలో కూడా ధూపదీప నైవేద్యాలను నేరుగా తిరుమల తిరుపతి దేవస్థానమే తీసుకునేటువంటి బాధ్యత జరిగింది.
ఓకే.
ఏ ప్రభుత్వంలో జరగలేదు ఈ వ్యవహారం. మరి 500 పైచిలుకు దేవాలయాలకు కూడా ధూపదీప నైవేద్యాలకు ప్రతి నెల 5,000 రూపాయల కేటాయింపు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మరి 2,700కు పైచిలుకు నూతన ఆలయాలను యావత్ భారతదేశం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నూతన ఆలయాలను చేపట్టడం జరిగింది.
ఏ ప్రభుత్వంలో కూడా ఇన్ని రకాలైనటువంటి నూతన ఆలయాలను కానీ, శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆలయాల పునరుద్ధరణ కానీ, ధూపదీప నైవేద్యాలకు కనీసం అర్జీ పెట్టుకుంటే కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ మాత్రం కూడా దాన్ని లెక్క కూడా చేసేటువంటి పరిస్థితి లేదు అప్పట్లో. మరి అలాంటిది ఈరోజు వందలాది ఆలయాలకు ధూపదీప నైవేద్యాలను అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హిందుత్వం అణచివేయబడిందా? హిందుత్వం పైన దాడి జరిగిందా? ఏ రకంగా భావిస్తున్నారు? నాకైతే అర్థం కావడం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం హిందూ మతమో లేదంటే క్రైస్తవ మతమో లేదంటే ఇస్లాం మతానికో పరిమితం కాదు. ప్రజానాయకుడు, ఒక ప్రజానాయకుడుగా బాధ్యత తీసుకునేటప్పుడు ఒక నాయకుడు ప్రమాణం ఏమని చేస్తాడు? రాగద్వేషాలు, అన్ని రకాల రాగద్వేషాలు లేకుండా దైవ సాక్షిగా అన్ని రకాల ప్రజలకు సమన్యాయం చేస్తాను, సమానమైనటువంటి హక్కులు కల్పిస్తాననేటువంటి ప్రమాణంతో అధికారాన్ని చేపడతారు. ఇక్కడ వచ్చి ఒక మతానికి ఒత్తాసు పలకడమో లేదా ఇంకొక మతాన్ని కించపరచడమో ఇలాంటి రకాలైనటువంటి చర్యలు ఒక ప్రజానాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి చేయాల్సినటువంటి పని లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నాకు దయచేసి మతాన్ని కులాన్ని ఆపాదించద్దని అన్నటువంటి వ్యక్తి ఇదే తిరుపతి క్షేత్రంలో, పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో ఆయన మాట్లాడుతూ నాకు మతాన్ని కానీ కులాన్ని కానీ ఆపాదించద్దు అని చెప్పి ఈ రోజు ఆయన హిందుత్వ అవతారం ఎత్తారా లేదా? ఇది వాస్తవమా కాదా? యావత్ దేశం మొత్తం కూడా ఆశ్చర్యపోయి చూస్తుంది, ఏంటి పవన్ కళ్యాణ్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు అని. ఇది కేవలం మతతత్వ రాజకీయాలకు ప్రేరేపితమై భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లో ఆయన నడుస్తూ చేసినటువంటి అవతారం తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ స్పష్టంగా లెక్కలు గణాంకాలు జరిగినటువంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ హయాంలో విజయవాడలో 40కి పైగా ఆలయాలను కూల్చివేయడం నిజం కాదా? పుష్కరాలకి 29 మంది అల్లాడిపై ప్రాణాలను విడిచినటువంటి సంఘటన వాస్తవం కాదా? మరి ఈరోజు రామతీర్థంలో రాముడి శిరస్సును ఖండించారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని మాట్లాడుతున్నారు. ఆ యొక్క రామతీర్థంలో శ్రీరాముడి తల నరికినటువంటి కేసులో A2గా ఉన్నటువంటి వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అతనికి అందలేదా? ఏ రకమైనటువంటి చర్యలకు ఈ ప్రభుత్వం ప్రేరేపిస్తుంది? మరి అంతర్వేది రథం గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ కేసులోకి వెళ్ళి వాస్తవాలను పరిశీలించాలని నేను సోదరులు పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి మనవి చేసుకుంటున్నా. అక్కడ ఉన్నటువంటి సంఘటనలు ఒకసారి పరిశీలించాలని కోరుతున్నా. దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులను ఒకసారి మీరు ఎవరో కనుక్కోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఆ రోజు మీరు అన్నట్టుగానే మత కలహాలు జరగాలనుకుంటే ఆ యొక్క పూర్తి వివరాలను కానీ బయట పెట్టి అప్పుడు ఏ రకంగా సమాజంలో మత కలహాలు, పార్టీలు గొడవలు జరిగేటివో అందరికీ తెలుసు. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రి గారు ఈ రకమైనటువంటి గొడవలకు పోకుండా, సమాజంలో అశాంతి నెలకొనకుండా, అహింస చెలరేగకుండా తీసుకున్నటువంటి చర్యల్లో భాగమే ఈరోజు నేను చెప్తాను. మరి ఇంకొక విషయం, హిందుత్వం పైన దాడి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటున్నారు. ఏ యొక్క సంఘటన ఆధారంగా, ఏ కార్యక్రమాల ఆధారంగా మీరు ఈ రకమైనటువంటి వాదనకు తెరలేపుతున్నారు? మరి ఈరోజు ఆ రోజు లడ్డూలో కల్తీ అయింది అన్నప్పుడు దీక్ష చేశారు, పరిహారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అమ్మవారి దేవాలయానికి. మరి ఈ రోజు ఇంత కాశీనాయన క్షేత్రంలో ఈ రకమైనటువంటి విధ్వంసం జరిగితే దానికి అపచారం కాదా? దానికి దీక్ష కదా? కనీసం ఆయన సొంత శాఖ స్పందించాలా లేదా? కనీసం స్పందన తెలియాల్సిన బాధ్యత లేదా సార్ రాజు గారు? ఏదైనా సరే ఒక స్పందన తెలియజేసి దానివల్ల ఎందుకైందని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది.
Yeah okay
ఇక మీరు లెటర్ గురించి తీసుకున్నారు భూపేంద్ర సింగ్ Yadav గారికి.
okay.
ఈ రోజు ఒక ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి వ్యవస్థల్లో ఏ రకమైనటువంటి నిర్ణయాలు కానీ ఒక కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచేటువంటి సంస్థలు, మీరు చెప్పినటువంటి ఎన్టీసీపీఏ కానీ స్టాండింగ్ కౌన్సిల్ కానీ ఇవన్నిటిలో కూడా నిర్ణయాలను ఒక కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకుంటే ఖచ్చితంగా మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈరోజు ఒక కేంద్ర మంత్రికి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విజ్ఞాపన ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి 12.9 హెక్టార్లకి మినహాయింపు ఇవ్వాలి. దానికి పరిహారం ఏదైనా ఇవ్వదలిస్తే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇస్తాము. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక భావన కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ప్రక్రియ కావున దీనికి మినహాయింపు ఇవ్వాలి. ఈ నేషనల్ వన్యప్రాణి చట్టం ప్రకారం ఉన్నటువంటి దాంట్లో దీన్ని ఈ యొక్క ల్యాండ్ ని మినహాయింపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి విజ్ఞాపన చేయడంలో తప్పేముంది? ఒక కేంద్ర మంత్రికి ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు సార్? మీరు చెప్పినటువంటి ఈ రెండు సంస్థలు కూడా ఖచ్చితంగా
Yeah okay సురేష్ గారు, మిగతా అంశాలు ఒక నిమిషం, మిగతా అంశాల జోలికి నేను వెళ్ళను, కానీ ఈ లెటర్కి సంబంధించి మాత్రం దీని మీద నేను పూర్తి స్థాయిలో అవగాహన చేసుకునే డిబేట్కి వచ్చాను. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లేఖకి కనీసం సమాధానం కానీ, అది చేరిందని కానీ, లేకపోతే స్టాండింగ్ కౌన్సిల్కి సంబంధించిన మినిట్స్ అజెండా ఉంటుంది. అంటే పిన్ టు పిన్ మనం ఏం రాసాం వాళ్ళు ఏం సమాధానం చెప్పారు, మనం ఏం రాసాం వాళ్ళు ఏం సమాధానం చెప్పారు. అక్కడెక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్ గారికి లేఖ రాశారు, దీని మీద చర్యలు తీసుకుందాం, కనీసం దీన్ని పరిశీలిద్దాం అనేటటువంటి మాట కూడా ఎక్కడా లేదు. 74వ మీటింగ్ నుంచి 81వ మీటింగ్ వరకు జరిగింది. ఇప్పటి వరకు అన్ని మీటింగులు మినిట్స్ బుక్స్ నేను తీసుకొని చూస్తే ఆన్లైన్లో దొరుకుతాయి, మీరు కూడా చూడొచ్చు, స్క్రీన్ మీద ఉంది మనకు. అవి కానీ చూస్తే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాశారు అనేటువంటి అంశం లేదు. బట్ ఈ లేఖ రాసింది కేంద్ర మంత్రికి రాశారు. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కంపల్సరీ కట్టుబడి ఉండాల్సిందే. మరి అలా లేఖ రాసి నేనే అడ్డుకున్నాను ఇప్పటి వరకు, నేను వెళ్ళిపోయిన వెంటనే కూల్చేశారంటే మరి మీరు ఇచ్చినప్పుడు జనవరిలో మీరు ఇచ్చారు, మరి జనవరిలో మీరు ఇచ్చారు దేనికి, ఎవరికి ఇచ్చారు? మీరు స్టాండింగ్ కమిటీకి ఇచ్చారు. మీరు స్టాండింగ్ కమిటీకి మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి 29/1/2024న chief wild life warden Andhra Pradesh ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు లేఖ రాశారు. ఎస్, మేము ఎవిక్షన్ నోటీస్ ఇచ్చాము, వాళ్ళని వెంటనే ఖాళీ చేయమన్నాం, తొందరలో కూల్చేయబోతున్నాం అని చెప్పేసి. మరి అది మీ ప్రభుత్వ హయాంలో జరగలేదా? సో ఇప్పుడేదో ఒక అంశాన్ని తీసుకొచ్చి మాట్లాడడం, ఈ లేఖలు కరెక్ట్ కాదనడం ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. యా, మీ దగ్గర నేను మళ్ళీ వస్తాను, టైం అవుతుంది. దీనికంటే ముందు అజయ్ కుమార్ సజ్జా గారు, మీకు ఒక్క వీడియో వినిపిస్తాను నేను, ఒక్కసారి వినండి ప్లీజ్. ఇది కొడాలి నాని గారు మాట్లాడారు.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మది. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. 10 కేజీలు వెండి ఎత్తుకుపోతే 6 లక్షలు 7 లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దెలు కట్టేది లేదు. అంతర్వేదిలో 1 కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చెందుతుంది, దానివల్ల దేవుడికి పోయేది.
సో ఇప్పుడు విన్నారు మరి మీరు, ఇది ఇందాక మనకు సురేష్ గారు మాట్లాడారు. అవన్నీ ఆ రోజు మేము బయట కానీ పెట్టున్నట్టే మతకల్లాలు ఎలా ఉంటాయనేది తెలుసుండేది. సో మేము చాలా జాగ్రత్తగా సామరస్యంగా ఆ రోజు ప్రవర్తించామని చెప్పారు. మరి ఆ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి ఆయన ఆ రోజు ఆయన మాట్లాడారు. ఏమేమి మాట్లాడారు? రథం పోతే పోని కోటి రూపాయలు పెట్టి తయారు చేస్తాం, చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, ఆంజనేయ స్వామికి ఏమైనా కష్టం నష్టం వస్తుందా? కాదు. తర్వాత 6 కేజీలు వెండెత్తుకోమైనంత మాత్రం ఏమైనా అయిపోద్ది, దానివల్ల మిద్దెలు మేళ కడతామని చెప్పినటువంటి మాటలు మాట్లాడినటువంటి ఆ పార్టీ మంత్రి ఆయన. సో ఇప్పుడు మీరు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు.